సాధిద్దాం ఆరోగ్యంగా మనమే ఉందాం.
జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా,
జర పైలం మీరంతా,
భద్రం మీరంతా, జర పైలం మీరంతా. అమ్మ ఏం చెప్పారంటే పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలి, జర వేడి వేడి ఆహారం తీసుకోవాలి. మరి అన్నం పైన కూరల పైన మూతలు పెట్టుకొని జర గుడ్లు, మంచి ఆకుకూరలు, కూరగాయలు ఇట్లాంటివి జర తీసుకోండి. ఆ కళ్ళు సారా మందు దానిలో తగ్గించి ఇవి మంచి పౌష్టికాహారం తీసుకోమని చెప్పారు. అప్పుడే కాదు, కరోనా టైంలోనే కాదు, ఎప్పుడైనా సరే మనం జర వేడి వేడి ఆహారం తీసుకొని మనం వారానికి ఒకసారి పేర్పులు కానీ డ్రమ్ము కానీ కడిగి పట్టుకుంటే మనం వారం రోజుల కంటే ఎక్కువ నీళ్లు నిల్వ ఉంటే దానిలో చిన్న తోక పురుగులు తయారవుతాయి. వాటి వల్లనే దోమలు ఉత్పత్తి చెంది అవి పిల్లల గరిచి మనకు గరిచి దవాఖానకు పోతే మరి ఆ test, blood test, urine test ఇవన్నీ టెస్టులు చేసి గ్లూకోజులు పెట్టి సూదులు ఇచ్చి మళ్ళీ మందులు ఇచ్చేటాలకు నువ్వు వారం రోజులు చేసిన కష్టం మొత్తం దవాఖానలకే పోతుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు తీసుకొని అన్నం పైన
కరెక్ట్ లేవు నాయన, మళ్ళీ
ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల.
ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెలా, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెలా.
ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల.
ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెలా, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెలా.
మలేరియా పైలేరియా చెల్లెల ఓ చెల్లెల, మహమ్మారి రోగాలే చెల్లెల మా చెల్లెల.
ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెలా, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెలా.
అంటువ్యాధి రోగాలకు చెల్లెల ఓ చెల్లెల, దూరంగా ఉండాలే చెల్లెల మా చెల్లెల.
అంటువ్యాధి రోగాలకు చెల్లెల ఓ చెల్లెల, దూరంగా ఉండాలే చెల్లెల ఓ చెల్లెల.
పరిశుభ్రత పాటించి జాగ్రత్తగా ఉండాలి.
ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెల.
స్వైన్ ఫ్లూ డెంగ్యూ జ్వరం చెల్లెల ఓ చెల్లెల, నరకం చూపిస్తాదే చెల్లెల మా చెల్లెల.
ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెల.
కత్తి విరగదీసినట్టు చెల్లెల ఓ చెల్లెల, నడవకుండా చేస్తాయే చెల్లెల మా చెల్లెల.
ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెల.
అంటువ్యాధి రోగాలకు దూరంగా ఉండాలి.
ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెల.